అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు నేను మీకు ఒక మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసాను. అదే milk boiler అండి. అంటే పాలు కాచుకుండే కుక్కర్ అన్నమాట. స్టీల్ కుక్కర్ అయితే మేము ఒకటి తీసుకున్నాం. ఈ స్టీల్ కుక్కర్ అనేది ఎలా యూజ్ చేసుకోవాలి, ఇది ఏ విధంగా ఉంటుంది అన్నది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ కుక్కర్ ఎందుకు అంటే, మనం ఇప్పుడు స్టీల్ గిన్నెలో పాలు పెట్టేసి మర్చిపోతూ ఉంటాం. చాలా సార్లు అయితే నాకు ఈ విషయం అయితే చాలా సార్లు జరిగిందండి. మన కనురెప్ప వేసేలోగా పాలన్నీ పొంగిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. అలా వేస్ట్ కాకుండా ఈ పాలు కుక్కర్లో అయితే మనకి పాలు అనేది అస్సలు పొంగవండి. ఇది ఏ విధంగా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను కదా, అది విజిల్ అనమాట. మనం ఈ విజిల్ తీసాక అది చిన్న హోల్ ఇచ్చారండి, అందులో వాటర్ వేయాలి. ఈ వాటర్ వేసుకోవడానికి మనకి చిన్న గల్లా ఇచ్చారండి. అది పెట్టుకుని నేను అర లీటర్ పాలు తీసుకున్నాను కదా, అర లీటర్ అయినా లీటర్ అయినా సరే ఈ గ్లాస్ వేస్తే సరిపోతుంది. నేనైతే టీ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. స్లో స్లోగా వేసుకోవాలన్నమాట. మీకు చూపించిన విధంగా వేసుకుంటే జాయిగా వాటర్ లాంగ్ తీసుకుంటుంది. ఇలా వాటర్ అన్ని వేసేసి యథావిధిగా మనం ఏ విధంగా అయితే తీసామో ఆ విజిల్ని మళ్ళీ అలా పెట్టేయడమేనండి. చూసారు కదా, ఇలాగా టైట్గా బిగించేసుకోవడమే. చాలా ఈజీగా మనమే చేసేసుకోవచ్చు. ఇలా టైట్గా పెట్టేసుకున్నామంటే వాటర్ చుక్క అనేది అసలు కిందకే రాదండి, చాలా టైట్గా ఉంటుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం ఇందులో హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకుందామండి. నేనైతే హాఫ్ లీటర్ పాలు అయితే ఇందులో వేస్తున్నాను. వేసి దానిపైన మనం మూత పెట్టేసి, ఈ మూత కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి ఈ లిడ్ అనేది. స్టవ్ వెలిగించేసుకుని స్టవ్ మీద పెట్టేయడమే. నేనైతే ఈ కుక్కర్ని ఫోర్ ఫిఫ్టీకి అయితే తీసుకున్నానండి. ఫ్లిప్కార్ట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేస్తే మీకే తెలుస్తుంది. మనం ఇలా పెట్టేసుకున్నాక పెద్ద మంట పెట్టుకోవాలండి. పెద్ద మంట పెట్టుకున్న ఫైవ్ మినిట్స్కే సౌండ్ అయితే వస్తుందండి. ఈ సౌండ్ రాగానే మనకి పాలు మరిగిపోయినట్టు అర్థం అనమాట. సౌండ్ అనేది చాలా ఎక్కువగానే వస్తుందండి, మీకు అది కూడా వినిపిస్తాను. ఈ milk boiler అనేది ప్రతి ఇంట్లో ఉండవలసిందేనండి. మనం స్టవ్ మీద పాలు పెట్టి అక్కడే ఉంటాము, మన కనురెప్ప వేసేలోగా పాలు పొంగిపోతూ ఉంటాయి. నాకైతే చాలాసార్లు అలా జరిగింది. ఈ milk boiler వచ్చిన కాడ నుంచి మనకు అంత ఇబ్బంది ఉండదు అనమాట. అసలు పొంగవండి, పొంగుతాయని భయం అయితే లేదు. మధ్య మధ్యలో మనం అయితే ఒకసారి లిడ్ తీసుకుని చూసుకోవచ్చు కూడా. ఇప్పుడు విజిల్ ఏ విధంగా వస్తుందో మీరే వినండి. ఇలా విజిల్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పాలు అయితే చక్కగా మరిగిపోయినండి. ఇదే నేను మీకు చూపించాలనుకున్న వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే.